స్వరమాధురి గ్రూపు వ్యవస్థాపకులు గురువు గారు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ సుగంధం రాంబాబు గారికి, అధ్యక్షులు విలాస్ కుమార్ గారికి, ఆకుల కవిత గారికి, బి కవిత గారికి, కాళ్ళ నాగేంద్ర గారికి, గ్రూపులోని మిగతా సీనియర్ సభ్యులకి, అందరి సభ్యులందరికీ మా చింతలపూడి సభ్యులందరి తరఫున హృదయపూర్వక నమస్కారం అండి. ఈరోజు గత ఆదివారం తీసిన తపన ఫౌండేషన్ టాస్క్లో భాగంగా చింతలపూడి సంతోష్ గారికి టాస్క్ గెలిచారండి. ఈ వారం టాస్క్ తీసేందుకు మేమందరం ఇక్కడ గుడిలో సమావేశమయ్యాము. నా పేరు వెంకటలక్ష్మి, చింతలపూడి.
నా పేరు వాసవి, చింతలపూడి.
నా పేరు శ్రీలక్ష్మి సిరి, చింతలపూడి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు సంతోషి, మా చింతలపూడి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు భాగ్యలక్ష్మి, మా చింతలపూడి.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు బాల సరస్వతి, మాది చింతలపూడి.
జై శ్రీరామ్ అండి. స్వరమాధురి గ్రూప్ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. నా పేరు కొడిమేల అపర్ణ, మాది కృష్ణారం. గురువు గారు ఉమామహేశ్వరరావు గారికి, అడ్మిన్ సుగంధ రాంబాబు గారికి, అధ్యక్షురాలు ముల్లంగి విలాస్ కుమార్ గారికి, ఉపాధ్యక్షురాలు ఆకుల కవిత గారికి, అలాగే బి కవిత గారికి, నాగేంద్ర గారికి కూడా నా హృదయపూర్వక నమస్కారం అండి.
స్వరమాధురి కుటుంబ సభ్యులకు ధన్యవాదములండి. నా పేరు జయప్రవళిక, మా చింతలపూడి.
గ్రూప్లో ఉన్న గురువులకు, పెద్దలకు, నా తోటి సభ్యులందరికీ నా నమస్కారం అండి. నా పేరు ముసునూరు గంగా భవాని, మాది ఐప్రాజపూడి. ఇక అదే వస్తుంది నాకు రావడం.
మా ఊరు శివాపురం అండి. స్వరమాధురి గ్రూప్ సభ్యులకు, గురువులకు నా హృదయపూర్వక నమస్కారం. నా పేరు పుష్ప.
గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. ఈ కార్యక్రమం సందర్భంగా మేము ఒక పాట పాడదామని ప్రిపేర్ అయ్యామండి.
ಬಂದನಲ್ಲೇ ಮನ್ನಾರು ಕೃಷ್ಣ ಬೀದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಹಾದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಮನ್ನಾರು ಕೃಷ್ಣ ಬೀದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಹಾದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಬೀದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಹಾದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಬೀದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಹಾದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಮನ್ನಾರು ಕೃಷ್ಣ ಹಾದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ, ಮನ್ನಾರು ಕೃಷ್ಣ ಬೀದಿ ಮೆರೆದು ಬಂದನಲ್ಲೇ.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం అండి. గత వార గత వారంలో తపన ఫౌండేషన్ టాస్క్ ద్వారా నా పేరు వచ్చిందండి. నాకు అందుకు గాను చాలా సంతోషంగా ఉంది. అలాగే గురువు గారు పంపినటువంటి ఇరవై ఈ వారంలో జరిగిన ఒక రోజు పరిగణనలోకి తీసుకున్నామండి. అది ఇరవై ఐదు నాలుగు రెండు వేల ఐదు శుక్రవారం రోజున ఎవరైతే పాటలు పాడారో వాళ్ళందరి పేర్లు పరిగణనలోకి తీసుకోవడం జరిగింది. అలాగే గ్రూప్లో ఉన్నటువంటి గురువులకి, పెద్దవాళ్ళందరికీ, ఈ తపన ఫౌండేషన్ టాస్క్కి సహాయం అందిస్తున్నటువంటి తపనా చౌదరి గారికి మరీ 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 నా హృదయపూర్వక ధన్యవాదాలండి. చాలా చక్కగా నిర్వహిస్తున్నారు. ఈరోజు ఇక్కడ నేను చెప్పగానే వచ్చినటువంటి వెంకటలక్ష్మి గారు, నా తోటి గాయని గాయకులందరికీ కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలండి. ఇక్కడ ఈరోజు చీటీ తీయడం జరుగుతుందండి. ఈ పాప తీస్తుందండి. నన్ను నీ పేరు చెప్పు.
స్వరమాధురి గ్రూప్ సభ్యులందరికీ నమస్కారం. నా పేరు కాశ్మీ. జై బోలో గణేష్ మహారాజ్ కి ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
రెండు చేతులతో
ఒక్కటి తీసి నాకు
ఒకటి
వాటర్.
ఇంక చాలు.
కింద పడింది.
ఒక పని చేయండి,
దాని మీద పెట్టి కలుపు,
వేసి
దాని మీద పెట్టి కలుపు,
ఇంకా ఒకసారి కలిపి.
దీని మీద పెట్టి కలుపు.
జై శ్రీరామ్.
బి లక్ష్మి గారు, ధర్మాజిగూడెం అండి. కంగ్రాచులేషన్స్ లక్ష్మి గారు, మీరు ఈ తపన ఫౌండేషన్ టాస్క్ లో విన్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. కంగ్రాచులేషన్స్ అండి.
కంగ్రాచులేషన్స్ లక్ష్మి గారు.
కంగ్రాచులేషన్స్ లక్ష్మి గారు.
కంగ్రాచులేషన్ లక్ష్మి గారు.
కంగ్రాచులేషన్స్ లక్ష్మి గారు, ధర్మాజిగూడెం.
బి లక్ష్మి గారు, ధర్మాజీ.
కంగ్రాట్స్ లక్ష్మి గారు, బి లక్ష్మి గారు.
కంగ్రాచులేషన్ లక్ష్మి గారు, ధర్మాజిగూడెం.
అందులో లక్ష్మి ఉన్నారు. లక్ష్మి ధర్మాజిగూడెం.
మంచిగా చూ.
నిన్న అక్కడ భోజనాలు పెట్టారు, వెళ్ళారు వెళ్ళారు.
ఈ తపన ఫౌండేషన్ టాస్క్ లో ఈ వారం విన్ అయిన బి లక్ష్మి గారికి ముందుగా కంగ్రాచులేషన్స్. ఈ తపన ఫౌండేషన్ లో ఈ స్వరమాధురి గ్రూప్ లో తపన ఫౌండేషన్ తపనా చౌదరి గారు ఇలా వారం వారం బహుమతులు ఇస్తున్నందుకు వారికి నిజంగా ధన్యవాదాలండి. అలాగే మన గ్రూప్ తరపున ఆకుల పురుషోత్తం గారు ట్రస్ట్ ఏర్పాటు చేసి మనందరినీ ఉచితంగా తీర్థయాత్రలకి తీసుకువెళ్తున్నారు. అలాగే సమ్మేళనం సందర్భంగా ఆ, భోజనాల ఏర్పాట్లు అన్నీ చేశారు. వారందరికీ మా కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. ఈ గ్రూపు ఇంత బాగా ముందుకు సాగేందుకు కృషి చేస్తున్న గురువులకు, సభ్యులందరికీ, ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక నమస్కారాలండి. ఈ అవకాశం మాకు కల్పించిన గురువులకు, సభ్యులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
సభ్యులందరికీ నా నమస్కారములండి. అలాగే గురువు గ్రూప్లోని గురువు గారికి, అధ్యక్షుల వారికి, సీనియర్ సభ్యులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారములండి. ఈ స్వరమాధురి గ్రూపు చాలా ఇంతకింతే ఒకటింతే అన్నట్లుగా చాలా ఆధ్యాత్మికంగా చాలా బాగా ఉన్నతంగా విజయ పదం వైపు అడుగులు వేస్తున్నందుకు చాలా సంతోషంగా ఉందండి. ఈ స్వరమాధురి గ్రూపు గ్రూపులోని గాయని గాయకులందరూ కూడా బాగా చక్కగా మంచిగా పాటలు పాడి అందరినీ అలరిస్తూ ఉన్నారు. అలాగే తపన ఫౌండేషన్ తపన చౌదరి గారు కూడా చాలా సహృదయులు. ఇలాంటి ఆధ్యాత్మికంగా దైవ కార్యక్రమాలు కూడా చాలా ప్రోత్సాహం అందిస్తున్నారు. వారికి నా శతకోటి నమస్సుమాంజలు. అలాగే ఆకుల పురుషోత్తం గారు, ఆకుల కవిత గారు, వారు కూడా గ్రూపు కూడా చాలా సహాయ సహకారాలు అందిస్తూ వారిని ఉచితంగా దైవ తీర్థయాత్రలు చేయిస్తూ వారు కూడా ఆధ్యాత్మికంగా చాలా దైవ కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉన్నారండి. ఇది మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విధంగా చెప్పడం కూడా మా అందరికీ కూడా గ్రూప్ అందరి తరపున కూడా నాకు నేను చెప్తున్నానండి. అందరం కూడా చాలా సంతోషిస్తున్నామండి, చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాము. గురువు గారు అయినటువంటి ఉమామహేశ్వరరావు గారు చాలా చక్కగా చక్కని పట్టుదలతో కృషితో ఈ గ్రూపుని చాలా ముందుకు నడిపిస్తూ ఉన్నారండి. దీనికి గురువు గారు, అధ్యక్షులు అందరూ కూడా, సభ్యులందరూ కూడా సహకారం అందిస్తున్నారు. అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్సుమాంజలండి. ఇలాగే మనం ఈ స్వరమాధురి గ్రూప్ని మంచి బెస్ట్ బెస్ట్ గ్రూపుగా విజయవంతంగా అడుగులు వేయిస్తూ ఉండాలని కూడా నేను అందరినీ కూడా హృదయపూర్వకంగా కోరుతున్నానండి. జై శ్రీరామ్.
ఈ అవకాశం మాకు కల్పించినందుకు అందరికీ మా ధన్యవాదాలండి. జై స్వరమాధురి, జై జై స్వరమాధురి, జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.
జై స్వరమాధురి, జై జై స్వరమాధురి, జై స్వరమాధురి, జై జై స్వరమాధురి.